ప్రపంచంలోనున్న నా ప్రియ జేడిఎస్ వీక్షకులారా, జ్యోతిర్మయుడైన దేవుని ప్రియుడైన క్రీస్తు నామమున శుభములు. అందరికీ షలోం. ఈ రోజున ఈ శుభ సమయమున ఆలోచింపజేసే సందేశం అదేమిటంటే, భూమి మీద ఎవనికి కూడా తండ్రి అని పేరు పెట్టవద్దు. యేసు మాట్లాడుతున్నాడు ఏమని? ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు అన్నాడు. యేసు మంచి కాపరి, మనకు రక్షకుడు, న్యాయాధిపతి, దేవునికి నరులకు మధ్యవర్తి, సంఘానికి శిరస్సుగా నియమించబడిన వ్యక్తి, సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. గనుక ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా అందరూ కూడా దేవుడిచ్చే నిత్య జీవానికి అర్హులవుతున్నారు. ఇంత గొప్ప మార్గదర్శి ఏం చెప్తున్నాడో విందామా? పాస్టర్కి కానీ, ఏ పెద్దకి కానీ, ఏ బోధకునికి కానీ, వాడు ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే, వాడు ఎన్ని మినిస్ట్రీలు పెట్టిన వాడైనా సరే, ఎన్ని సంస్థలు స్థాపించిన వాడైనా సరే, వాణ్ణి ఫాదర్ లేక తండ్రి లేక నాన్న లేక బాపు లేక అయ్యా లేక డాడీ అని పిలవవద్దు. వాడిని అలా పిలిస్తే దేవునికి రావాల్సిన మహిమ వాడికి ఇచ్చినట్లే కదా, విగ్రహారాధన చేసినట్లే కదా. పిలిపించుకున్నవాడు పిలిచినవాడు ఇద్దరికి కూడా నరకమే. ముఖ్యంగా భూమి మీద కన్న తండ్రిని మాత్రమే పైనున్న పేర్లతో పిలవాలి. మరియు సర్వ సృష్టిని తన మాట చేత కలగజేసిన యేసు క్రీస్తు తండ్రి అయిన దేవునికి యెహోవాను మాత్రమే తండ్రి అని పిలవాలి. తండ్రి అని మనవులు అడగాలి దేవుణ్ణి. తండ్రి ద్వారానే అన్ని ఈవులు ఎవడైనా పొందాలి. అంతేగాని ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే క్షయమయ్యే ఈ దొంగ బోధకులను డాడీ అని పిలవద్దు. ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదవ వచనము మత్తయి రాసిన మత్తయి సువార్తలో ఈ మాట ఉంది. చదివి మీరు ఈ యొక్క మీ యొక్క మీ యొక్క మాటలను సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట కోరుతూ ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను దీవించుగాక.